ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Clean Kara devotional world. Clean Kara devotional world channel ని మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే కంప్లీట్ గా మీకు వీడియో యొక్క సారాంశం అర్థమవుతుంది. ఈ రోజు మన వీడియో చాలా స్పెషల్ వీడియో. రేపే ఆషాఢ మాసం panchami thithi. రేపు ఆషాఢ మాసం panchami thithi రోజున varahi అమ్మవారిని ఆరాధించడం వలన చాలా సత్ఫలితాలు చేకూరుతాయి. varahi అమ్మవారి నవరాత్రులైతే పూర్తయ్యాయి. సంవత్సరం అంతా కూడా అమ్మవారిని ఆరాధించాలి అనుకునేవారు నిత్య పూజలో ఎలాగో అమ్మవారిని ఆరాధిస్తాం, కానీ స్పెషల్ గా మనం పూజ చేయాలి అనుకుంటే కొన్ని రోజులు ఉన్నాయి. అవి ప్రతి నెలలో వచ్చే పంచమి తిథులు. నెలకి 2 పంచమీలు వస్తాయి మనకి. ఆ తిథులలో మనం అమ్మవారిని ఆరాధించాలి. శుక్రవారంతో కూడి వస్తున్న panchami thithi అయితే మరి ఇంకా విశేషం అన్నమాట. అమ్మవారికి చాలా ప్రీతి panchami thithi. అయితే భక్తుల పాలిట కొంగు బంగారైన శ్రీ varahi మాత తనను నమ్మి కొలిచిన వారి పట్ల, వారి కష్టాల సమస్యల పట్ల కూడా గొప్ప యోధురాలిగా నిలిచి ఆ కష్టాల నుండి, సమస్యల నుండి కాపాడుతున్నారు శ్రీ varahi అమ్మవారు. అన్నింటా కూడా తన భక్తులకు జయము చేకూరుస్తున్నారు. అమ్మా అని ఆర్తితో పిలిస్తే పలుకుతున్నారు varahi అమ్మవారు. మనం నవరాత్రులలో కూడా చాలా చూసాము. మీరు సోషల్ మీడియా ద్వారా కానీ అమ్మవారు ఇలా పూజించడం వల్ల మాకు ఈ సమస్య నుంచి బయట వచ్చాము, అమ్మవారిని ఆరాధించడం వల్ల మా జీవితాలు చాలా మారాయి, మా కుటుంబాలలో శాంతి చేకూరింది, మా పిల్లల భవిష్యత్తు మారింది, మా భార్యాభర్తల సమస్యలు తీరాయి, ఆర్థిక సమస్యలు తీరాయి. ఇలా చాలా కామెంట్స్ రూపంలో కానీ వీడియోస్ రూపంలో కానీ చాలా చూస్తూనే ఉన్నాము. అంతటి మహిమాన్వితమైన అమ్మవారు శ్రీ varahi అమ్మవారు. కాబట్టి మనం ప్రతి నెలలో కూడా పంచమి రోజున అమ్మవారిని ఆరాధించడం మొదలు పెడదాము. అయితే అమ్మవారిని మనం ఎలా పూజించాలి అనే విషయం ముందు వీడియోలో చాలా ఉన్నాయి. అలాగే varahi అమ్మవారిని పూజించడం, ఆరాధించడం అంటే మనకు ఒక సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం ఉంటే సరిపోదు. ఆ లలిత అమ్మవారి, ఆ మహాలక్ష్మి అమ్మవారి, ఆ కనకదుర్గ అమ్మవారి అనుగ్రహం ఉంటేనే varahi అమ్మవారిని చూడగలము, ఆరాధించగలము, అమ్మని పూజించగలము. ఎందుకు అంటారా? లలిత అమ్మవారి సర్వ సైన్యాధ్యక్షురాలు varahi అమ్మవారు. కనకదుర్గమ్మ నుండి ఉద్భవించిన అమ్మవారే varahi అమ్మవారు. శ్రీ మహాలక్ష్మి మరొక రూపం varahi అమ్మవారు. వరాహ రూపంలో ఉన్నటువంటి అమ్మవారు varahi అమ్మవారు. అంటే వరాహ రూపం అంటే శ్రీ మహావిష్ణువు. మన వెంకటేశ్వర స్వామి 10 అవతారాలు, విష్ణుమూర్తి 10 అవతారాలు ఉన్నాయి కదా, అందులో ఒక అవతారం వరాహ అవతారం. అప్పుడు మనకి ఏమైంది? అమ్మవారి స్వరూపాలు, విష్ణుమూర్తి స్వరూపం అన్ని మనం varahi అమ్మవారిలో చూసుకోవచ్చు. అమ్మవారి కోసం చాలా మందికి తెలియక అమ్మో పూజించకూడదేమో, అమ్మవారి ఉగ్రదేవతట కదా, అని భయపడుతూ ఉన్నారు. భయపడుతూ ఒక 100 మందిలో ఒక ఇద్దరు ఏదో చెప్పారని చెప్పి భయపడి మనం అమ్మవారికి దూరంగా ఉంటే మన సమస్యల నుంచి మనం బయటపడలేము, అమ్మవారి అనుగ్రహం పొందలేము, మనం అసలు జీవితంలో సత్ఫలితాలు చూడలేము. మనం ఒకటే గమనించాలి. ఇప్పుడు మన అమ్మ ఉన్నారు, మన అమ్మ మనం ఏదైనా తప్పు చేస్తే దండిస్తారు, మనల్ని కొడతారు, తిడతారు. మనం మంచిగా ఉంటే మనల్ని చేరదీస్తారు. అంటే అర్థం ఏంటి? అమ్మ మనల్ని కొడుతున్నారు, తిడుతున్నారు అంటే మా అమ్మ ఉగ్రంగా ఉంటుంది, మేము మా అమ్మ దగ్గరికి వెళ్ళం, మేము పిలవము, మేము మాట్లాడము అని చెప్పలేం కదా. అంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఆ తల్లి కోపం పడినా అది మన మంచికే. మన అమ్మ మన మీద కోపం పడితే అది మన మంచికే కదా. అదే విధంగా మనం ఆలోచించాలి. అమ్మల గన్నమ్మ దుర్గమ్మ నుండి వచ్చిన varahi రూపం అక్కడ కాశీ అంతటి మహత్తరమైన శక్తివంతమైన చాలా పుణ్యక్షేత్రమైనటువంటి కాశీలోనే అమ్మవారిని కొలువు తీర్చారు. అమ్మవారు కాశీలో గ్రామ దేవతగా, క్షేత్రపాలకురాలిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. అమ్మవారి శక్తి వేరు. అమ్మ అని ఆర్తితో పిలిస్తే ఖచ్చితంగా అమ్మ పలికి తీరుతుంది. అక్కడ ఏం కావాలి అంటే అమ్మవారి మీద భక్తి, నమ్మకం, ఏకాగ్రత. కాబట్టి కొంతమంది మాత్రమే, చాలా మంది varahi అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు, సత్ఫలితాలు పొందుతూ ఉన్నారు. కొంతమంది భయపడుతూ ఉన్నారు. నా కామెంట్ సెక్షన్ లో చాలా మంది అడిగారు, నవరాత్రులలో ఫోటో పెట్టుకోవచ్చా, అమ్మవారిని ఆరాధించవచ్చా అక్క అని. నేను వాటికి వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను. మీకు కూడా చెప్తున్నాను, ఎటువంటి భయాలు, ఎటువంటి ఆందోళనలు పెట్టుకోకండి. దుర్గమ్మవారి నుంచి వచ్చిన అమ్మే varahi అమ్మవారు కదా. మరి అలాంటప్పుడు మనం దుర్గమ్మవారిని కూడా మనం ఆరాధించకూడదు కదా. అలా అయితే అన్నీ మనం ఆలోచించాలి. మనం భక్తితో, ప్రేమతో, నమ్మకంతో ఆలోచించి పూజిస్తే ఖచ్చితంగా మనకు సత్ఫలితాలు వస్తాయి. అయితే మీకు రేపు ఆషాఢ మాసంలో 25వ తారీఖు 7వ నెల జూలై 2024 గురువారం ఆషాఢ మాసంలో panchami thithi వస్తుంది. అయితే ఆషాఢ మాసం panchami thithi చాలా విశేషం. అయితే ఈ ఒక్క నెలలోనే కాదు, ప్రతి నెలలో కూడా మనకు పౌర్ణమి తరువాత 5వ రోజు ఒక పంచమి వస్తుంది, అమావాస్య తరువాత ఒక 5వ రోజు ఒక పంచమి వస్తుంది. ఈ ప్రతి నెలలో కూడా 2 పంచమి తిథులలో varahi అమ్మను ఏదైనా ఒక సంకల్పంతో, అంటే ఏదైనా ఒక కోరికతో, ఏదైనా ఒక సమస్యతో అమ్మవారికి చెప్పుకొని ఒకే ఒక సమస్య చెప్పుకోండి, ఒకే ఒక సంకల్పంతో ఆరాధించండి. ఖచ్చితంగా అమ్మ ఆ సంకల్పం నెరవేరుస్తుంది. అయితే ధర్మబద్ధంగా ఉండాలి. అది ఏదైనప్పటికీ కూడా మనం అమ్మవారిని అడిగేది ఏదైనా కూడా ధర్మబద్ధమైనది అడగాలి. అధర్మమైనది అడిగామో అది జరగదు, అసలు అడగకూడదు కూడా. ధర్మబద్ధంగా ఉన్నటువంటి కోరికలు సంకల్పం తీసుకోండి.
శుక్రవారంతో కూడి వస్తున్న పంచమి అయితే ఇంకా ఇంకా విశేషం. అయితే 25వ తారీఖు 7వ నెల జూలై 2024 గురువారం panchami thithi తెల్లవారుజామున 4:47 ప్రారంభమవుతుంది. అయితే 25వ తారీఖు 7వ నెల జూలై 2024 గురువారం panchami thithi తెల్లవారుజామున 4:47 ప్రారంభమవుతుంది. 26వ తారీఖు జూలై 2024 శుక్రవారం ఉదయం 6:10 వరకు తిథి ఉంటుంది. గురువారం సాయంత్రం 6:30 తరువాత varahi మాతను పూజించాలి. అయితే ఫోటో పెట్టుకోండి. ఫోటో లేని పక్షంలో దుర్గమ్మ వారి ఫోటో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. దీపం, ధూపం, పుష్పాలు, గంధం, కుంకుమ అలా అన్నిటితో అలంకరించుకొని అమ్మవారికి సంకల్పం చెప్పుకొని నైవేద్యంగా మీరు ఏమి చేసినా చెయ్యకపోయినా బెల్లం పానకం, దానిమ్మ గింజలు తప్పనిసరిగా అమ్మవారికి నివేదించి సంకల్పం చెప్పుకోండి. అమ్మ ఈ సంకల్పం నెరవేరేలా చూడు. అది మీకు ఏ సమస్య అయినప్పటికీ అది ధర్మబద్ధంగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అది మంచిగా అమ్మవారికి మీ అమ్మతో ఎలా అయితే చెప్పుకుంటారో, మన కన్న తల్లితో ఎలా అయితే చెప్పుకుంటామో అలాగే ఈ సృష్టికే అమ్మ ఆవిడ కనుక ఆవిడికి అదే విధంగా మనం చెప్పుకొని, అమ్మ నా కోరిక, నా బాధ, నా కష్టం తీర్చు తల్లి అని చెప్పుకొని సంకల్పం తీసుకొని అమ్మవారి యొక్క మూల మంత్రం, అష్టోత్తరం, కవచం ఇలా ఏవైతే మీకు వచ్చో అవన్నీ చదువుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ అవేవి మాకు చదువుకోవడం రాదు అంటే ఓం శ్రీ varahi దేవ్యై నమః అని కూడా చదువుకోవచ్చు. అలా 108 సార్లు చదువుకుంటూ కుంకుమ పూజ చెయ్యవచ్చు. లేదంటే ఈ మూల మంత్రం, varahi kavacham ఇవన్నీ చదువుకుంటూ కూడా పూజ చెయ్యవచ్చు. అలాగే పూలు, అక్షింతలు, మీకు ఏవైనా పండ్లు నివేదన చెయ్యాలనుకుంటే ఆ పండ్లను నివేదన చెయ్యవచ్చు. పూలు, అక్షింతలతో పూజ చెయ్యవచ్చు. మీకు మీ స్తోమత ప్రకారం, మీ మనస్సంతృప్తికి మీకు ఎలా తోస్తే అలా అమ్మవారిని ఆరాధించుకోండి. కానీ ఒక్కటే ముఖ్యమైనది, భక్తి శ్రద్ధలతో నమ్మి ఏకాగ్రతతో మనం పూజ చేస్తే శీఘ్రమే ఫలితాన్నిచ్చే అమ్మవారు శ్రీ varahi అమ్మవారు. అందుకే కాశీ అంతటి మహాపుణ్యక్షేత్రానికి కూడా ఆమె గ్రామ దేవతగా, క్షేత్రపాలకురాలిగా పూజలు అందుకుంటూ కాశీ మహాక్షేత్రంలో కొలువు తీరి ఉన్నారు. అటువంటి varahi అమ్మవారిని మనం ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తున్నాము అంటే మనం ఏదో జన్మలో మనం పుణ్యం చేసుకొని ఉండాలి. అయితే అమ్మవారిని ఆరాధించే వాళ్ళు, ఈ పంచమి పూజ చేసే వాళ్ళు, పీరియడ్స్ లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేయవద్దు. నాన్ వెజ్ మాత్రం ఆ రోజు తీసుకోకుండా ఉండాలి. ఉపవాసం అయితే అవసరం లేదు. అలాగని ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ తీసుకోకండి. ఏటి సూతకంలో ఉన్నవారు ఈ పూజ చెయ్యవద్దు. మామూలుగా నిత్య దీపారాధన చేసుకోండి. ఇలా అమ్మవారిని ఆరాధించవచ్చు, ఆరాధించకూడదు. అయితే మరొక విషయం ఏమిటంటే, మనం పూజ గదిలో పెట్టుకొని అమ్మవారిని ఆరాధించాలా లేదంటే సపరేట్ గా పీఠం పెట్టుకోవాలా అని అంటే మీరు పూజ గదిలో చేసుకున్నా ఒకటే, లేదు అంటే ఒక చిన్న పీట వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టుకుని అక్కడ పూజ చేసుకున్నా ఒకటే. కానీ ఇదంతా పూజ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ధూపాన్ని అమ్మకి ఇవ్వడం మర్చిపోవద్దు. ఆ లాస్ట్ లో ఏం చేస్తారంటే అక్షింతలు చేతిలో పట్టుకొని, ఎరుపు అక్షింతలు అంటే మనం పసుపు వేసి కలుపుతాం కదా, అలా కాకుండా కుంకుమ వేసి కలపండి. ఆ అక్షింతలను చేతిలో పట్టుకొని మీకు ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పాన్ని మనస్ఫూర్తిగా అమ్మకి నమ్మి చెప్పి, ఇలా మేము panchami thithi రోజు ఇలా చేసుకుంటున్నామమ్మ, ఇంకొక 3 పంచమి తిథులు చేస్తాము, ఈ లోపు మా బాధ మా కష్టం తీరేలా చేయి తల్లి అని మీరు చెప్పుకొని మీరే మొక్కుకోండి. అది 3 పంచమి తిథులు కావచ్చు, 5 కావచ్చు, ఎన్నైనా కావచ్చు, అది మీ ఓపిక. మీరు అలా మొక్కుకొని అమ్మవారి పాదాల దగ్గర అక్షింతలు వేయండి. వేసిన తరువాత అమ్మవారికి ప్రదక్షిణలు, 3 ప్రదక్షిణలు ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. చేసుకొని అమ్మవారికి క్షమాపణ, ఏవైనా తప్పు ఒప్పులు ఉన్నట్లయితే క్షమించు తల్లి అని చెప్పి 3 సార్లు మనం లెంపలు వేసుకుంటాం కదా, వేసుకొని అమ్మవారి కుంకుమ బొట్టు తీసి పెట్టుకొని అమ్మవారి పాదాల దగ్గర ఉన్నటువంటి ఒక పుష్పాన్ని తీసి తలలో పెట్టుకోండి. అక్షింతలు తల మీద వేసుకోండి. ఈ విధంగా పూజా ప్రాసెస్ మొత్తం పూర్తి చేసి ఒక దీపం కొండెక్కిన ముందు అంటే ఒక కొంచెం సమయం ఉంటుందనగా పీఠాన్ని ఫోటోని సపరేట్ గా పెడితే కదిపేయండి, అప్పుడే కదిపేసుకోండి. ఈ విధంగా పూజని మొత్తం పూర్తి చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఏకాగ్రతతో నమ్మి భక్తితో శ్రద్ధతో అమ్మని ఆరాధించిన వారికి శీఘ్రమే ఫలితాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా మీ కోరిక మీ సమస్య తీరుతుంది. రేపటి రోజుని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఆషాఢ మాసంలో వచ్చే పంచమి చాలా విశేషమైనటువంటి రోజు. ఓం శ్రీ varahi devi నమః. వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. వీడియో మీకు యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.